చాలా బాగా ఫేమస్ అయిన డ్రెస్ అండి. ఇక్కడ ఇక్కడ హిప్ బెల్ట్ లాగా మనకి ఈ విధంగా డిజైన్ వస్తుంది. ఇదంతా చినాన్ వస్తుందండి. మొత్తం కూడా మనకి ఇక్కడ బూటీ వర్క్ అనేది ఇస్తారు. అదండి ఇక్కడ యోక్ పార్ట్ అంతా కూడా హెవీగా కర్దానా బీడ్ వర్క్ వచ్చేసింది. కిందంతా కూడా ఈ విధంగా సింపుల్ రఫల్స్ ఇచ్చేసి ఒక కంప్లీట్ పార్టీ లుక్ అయితే క్రియేట్ చేశారండి. ఫ్రెంచ్ నాట్ వర్క్ అండి. ఈ డిజైన్ కంప్లీట్గా ఫ్రెంచ్ నాట్ వర్క్తో తీసుకున్నారు. గ్లాసీ క్రేప్ వస్తుంది కదా, అలాంటి మెటీరియల్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న material. So special with this beautiful balloon sleeves అండి. ఇలా వస్తుంది, కంప్లీట్లీ డిజైనర్ లుక్ ఉంటుంది వేసుకున్నప్పుడు. ఇలా మనకి ఇలా ఇది లెగుసుకునే ఉంటుందండి ఈ కైండ్ ఆఫ్ స్టిచ్చింగ్ వల్ల. యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఇలా బీడ్ వర్క్, చిప్ వర్క్ ఇచ్చారు. విత్ కప్స్ వచ్చాయండి. మొత్తం కూడా హ్యాండ్ వర్క్ అనేది ఇచ్చారు. కింద ఇక్కడ ఫ్రిల్ డిజైన్ తీసుకున్నారండి. సో డ్రెస్ అనేది వేసుకుంటే లుక్ ఈ విధంగా వస్తుంది. మెటీరియల్ ప్రీమియం ఉంది, మంచి షైనింగ్, మంచి క్వాలిటీతో ఉండే dresses అండి. మీరు చూస్తే కంప్లీట్ లైనింగ్తో వచ్చింది. వాళ్ళకి one of the best piece అండి. మంచి కలర్, స్లీవ్స్కి అంతా కూడా ఈ విధంగా బ్యూటిఫుల్గా వర్క్ తోటి హైలైట్ చేసి ఇచ్చారు. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో వచ్చేసి మనం బ్యూటిఫుల్ డిజైనర్ dresses ని చూపిస్తున్నానండి. Heavy party wears to festive wear collections కానీ కొన్ని ఆఫీస్ వేర్గా వాడుకోవడానికి కూడా చాలా మంచి మంచి లేటెస్ట్ అరైవల్స్ అండి. వీటిల్లో మీకు eighty plus eighty percent plus varieties ఇంకా బయట దొరికే కలెక్షన్స్ కాదండి. చాలా బాగున్నాయి ఈసారి కలర్ కాంబినేషన్స్ అవన్నీ కూడా. ఈ బ్యూటిఫుల్ dresses మనం Modern Maharani వారి ద్వారా చూస్తున్నాము. ఇప్పుడు నేనుండే బ్రాంచ్ వచ్చేసి హైదరాబాద్ KPHB మెట్రో స్టేషన్కి కిందే ఉంటుంది. నియర్ బై ఆర్కే కలెక్షన్స్ అంటే పైన saki sarees ఉంటుంది, opposite to metro car parking. So address location నేను డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను. ఈ బ్రాంచే కాకుండా మనకి Kothapet లో ఈ మధ్య ఓపెన్ అయిన వైట్ హౌస్ బిల్డింగ్ ఉంది కదా, అందులో కూడా ఫస్ట్ ఫ్లోర్లో వీళ్ళ స్టోర్ ఇంకొక అనదర్ బ్రాంచ్ అనేది ఉంటుందండి. రెండు బ్రాంచెస్ లొకేషన్స్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను. ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో ఇవన్నీ మీరు వీడియో కాల్లో చూసుకొని కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. షిప్పింగ్ అయితే ఫ్రీగా ఉంటుంది. వీళ్ళ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి everyday new videos and other collections అన్నీ వీళ్ళ ఛానల్లో కూడా వస్తుంటాయండి. అండ్ ఈ వీడియో కూడా ఒక మంచి డ్రెస్ మనకి గివ్ అవేగా ఇస్తున్నారు. పార్టిసిపేట్ చేసే వాళ్ళు వీడియోని లైక్ చేసి మీకు ఈ కలెక్షన్స్ ఎంత యూనిక్గా అనిపించాయి అనేది కామెంట్ చేయండి. అలాగే ఫిఫ్త్ డ్రెస్లో ఏం కలర్ వచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. మోడర్న్ మహారాణిలో ఫస్ట్ అయితే మనం ఒక బ్యూటిఫుల్ పార్టీ వేర్ డ్రెస్ తోటి స్టార్ట్ చేద్దామండి. హెవీ వర్క్ వచ్చిందనమాట. బాగా ట్రెండింగ్లో ఉండే కలర్ డార్క్ పర్పుల్ కలర్ అండి. ప్యూర్ చినాన్ మెటీరియల్తో ఇదంతా కూడా మంచి కర్దానా వర్క్ అండి. మొత్తం కూడా మగ్గం వర్క్ వచ్చిందనమాట. స్లీవ్స్ వచ్చేసి లాంగ్ స్లీవ్స్, స్లీవ్స్కి కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ మొత్తం కూడా హెవీగా వర్క్ ఇచ్చారు. ఇప్పుడంతా ఇంకా మనకి ఆఫ్టర్ సంక్రాంతి మొత్తం బ్రైడల్ సీజన్ రన్ అవుతుంది కదా అండి. ఏదైనా బ్రైడల్ కోసం తీసుకోవచ్చు. ఫోటోషూట్స్కి కూడా బాగుంటుంది. ప్యూర్ కాటన్ లైనింగ్ ఇచ్చారండి. అండ్ చాలా హెవీ వర్క్ అయితే వచ్చింది. నెక్ వచ్చేసి సింపుల్ ఒక రౌండ్ నెక్ తీసుకున్నారు. బాటమ్ కూడా మనకి ప్యూర్ చినాన్ మెటీరియల్తో వచ్చిందండి. అండ్ దుపట్టా ఈ విధంగా సింపుల్ కర్దానా టాజిల్స్తో ఆర్గాన్జా దుపట్టా ఇచ్చారు. సో అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ అనేది క్యారీ చేశారు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి టూ త్రిబుల్ నైన్ అండి. అంటే మెటీరియల్ క్వాలిటీ అండ్ మీరు ఇట్లా చేసిన హెవీగా హ్యాండ్ మగ్గం వర్క్ చూసుకుంటే కంప్లీట్లీ వర్త్ఫుల్ అనిపిస్తుంది. షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుందండి. Medium to double X L sizes ఉంటాయి. మీకు కావాల్సిన సైజుని ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి పార్టీ dresses చూస్తున్నామండి. ఈ పార్టీలోనే మనకి ఇది ఇంకొక బిగ్ డ్రెస్ అండి. అండ్ దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి మీకు five thousand one triple nine ఉందండి. సో బ్రాండెడ్ డ్రెస్ ఇది. అండ్ ఇక్కడ వీళ్ళ ప్రైస్ వచ్చేసి త్రీ ఫోర్ డబల్ నైన్ ఉందండి. సో డ్రెస్ ఎలా ఉందనేది నేను చూపిస్తాను. పైన ష్రగ్ డిజైన్ అనేది ఈ విధంగా వచ్చిందండి. కంప్లీట్లీ ఇది జార్జెట్ చినాన్ మెటీరియల్ ఉంటుంది కదా అదండి. ఇక్కడ యోక్ పార్ట్ అంతా కూడా హెవీగా కర్దానా బీడ్ వర్క్ వచ్చేసింది. అండ్ స్లీవ్స్ కూడా మనకి లాంగ్ స్లీవ్స్ అండ్ ఈ విధంగా వర్క్తో ఇచ్చారు. కిందంతా కూడా ఈ విధంగా సింపుల్ రఫల్స్ ఇచ్చేసి ఒక కంప్లీట్ పార్టీ లుక్ అయితే క్రియేట్ చేశారండి. ఇలా చాలా ఫ్లేరీగా వచ్చింది. బ్లాక్ కలర్ కదా, చాలా బాగుంటుందండి. బ్లాక్ బ్లాక్ కలర్స్ మనకి హాట్ కేక్స్ లాగా అయిపోతూ ఉంటాయి. మీకు కావాలనుకుంటే ఇవన్నీ ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. లోపల వచ్చేసి స్కర్ట్ ఇచ్చారండి. కంప్లీట్లీ జార్జెట్ మెటీరియల్తో మనకి ఈ విధంగా స్కర్ట్ ఇచ్చారు. వేస్ట్ పార్ట్ కూడా ఈ విధంగా బీడ్ వర్క్ అది ఇచ్చారు. దీనికి కూడా లోపల మనకి can cans అవి ఇచ్చారండి. లైట్ వెయిట్లోనే వచ్చింది డ్రెస్ అయితే, కంప్లీట్గా జార్జెట్. ఈ స్కర్ట్ మనం వేరే వాటితో కూడా పేరప్ చేసుకోవచ్చు. స్కర్ట్ అండ్ పైన వచ్చేసి మనకి ఈ విధంగా చాలా పెద్ద ఫ్లేర్తో ఒక ష్రగ్ డిజైన్ అనేది ఇచ్చారు. కంప్లీట్లీ పార్టీ లుక్ ఉందండి. ఏదైనా మనకి ఫోటో షూట్స్కి దానికి కూడా చాలా బాగుంటుంది. ఓవరాల్గా డ్రెస్ అయితే మనకి ఈ విధంగా వస్తుందండి. సో ఇది మీకు పెద్ద షోరూమ్స్లో అయితే యాజ్ it is దీని మీద ఉన్న ప్రైస్ ఏదైతే ఉందో five thousand one ninety nine అనేది ఉంటుంది. బట్ ఇక్కడ వచ్చేసి త్రీ ఫోర్ డబల్ నైన్లో వస్తుంది ఫ్రీ షిప్పింగ్లో. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక లాంగ్ ఫ్రాక్ అండి. మనకి బాగా సూపర్ హిట్ అయిన డిజైన్ ఇది. ఫ్రాక్స్లో ఈ విధంగా వస్తుందండి మెటీరియల్ అండ్ చాలా బాగుంటుంది. ఈ డిజైన్ అయితే చాలా సూపర్ హిట్ అండి. మనకి ఇప్పుడు న్యూ కలర్తో వచ్చింది ఇది. సో సేమ్ డ్రెస్ నా దగ్గర ఒక బ్లూ కలర్లో ఉంటుంది. చాలా బాగా ఫేమస్ అయిన డ్రెస్ అండి. ఇక్కడ ఇక్కడ హిప్ బెల్ట్ లాగా మనకి ఈ విధంగా డిజైన్ వస్తుంది. ఇదంతా చినాన్ వస్తుందండి. మొత్తం కూడా మనకి ఇక్కడ బూటీ వర్క్ అనేది ఇస్తారు. అండ్ ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి ఇదే డిజైన్ ఉంటుంది. ఈ కలర్ చాలా కొత్తగా వచ్చిందండి. లోపలంతా కూడా మనకి సింపుల్ can cans అవి ఉంటాయి. At the same time light weight ఉంటుంది. మల్టిపుల్ లైనింగ్స్ అది ఇచ్చేసారండి. చాలా సూపర్ హిట్ డిజైన్ ఇది. ఇది వచ్చేసి టూ టూ డబల్ నైన్ రేంజ్లో ఉంది. ఇందులో మీకు కాపీస్ కూడా చాలా ఉంటాయండి. మనకి ప్రీమియం డ్రెస్, మంచి బ్రాండెడ్ అనమాట. ఎస్ ఫర్ you brand ఇది. నెక్స్ట్ డిజైన్, సో అందులోనే సేమ్ డిజైన్ అండి. ఇంకొక కలర్ మనకి లైలాక్ కలర్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదా, ఇలా బ్యూటిఫుల్ ఫ్లోరల్ ప్రింట్స్తో వచ్చింది. సో ఈ కలర్ అయితే ఈ విధంగా వస్తుందండి. చాలా స్టైలిష్ కలర్ అనమాట మనకి అండ్ బాగా ట్రెండింగ్లో ఉండే కలర్. సో ఈ రెండు కొత్త కలర్స్ ఈ డిజైన్లో. ఇది స్లీవ్స్ కూడా దీనికి ఎలా ఉంటుందంటే షోల్డర్ దగ్గర మనం ఇలా అడ్జస్ట్ చేసేసుకోవచ్చు అనమాట. కావాలి అనుకుంటే ఇట్లా లాగేసుకోవచ్చు. ఇలా పెద్దగా కావాలంటే పెద్దగా పెట్టేసుకోవచ్చు. టూ ఇన్ వన్ ఆప్షన్ లాగా చినాన్ మెటీరియల్తో ఇదంతా కూడా మనకి ఇక్కడ వర్క్ అనేది ఇస్తారు. చాలా బ్యూటిఫుల్ టూ కలర్స్ యాడ్ అయ్యాయండి. ఇది కూడా సేమ్ ప్రైస్లో వస్తుంది. సో లాంగ్ ఫ్రాక్స్లోనే మనకి ఇంకొక design two one double nine price రేంజ్లో అండి. ఇది కూడా ఒక హెవియర్ ఫ్రాక్.
మీకు లోపల మంచి can cans అవన్నీ కూడా ఇచ్చారండి. సో మెటీరియల్ మనకి ఇది సిల్క్ క్రష్డ్ స్టైల్ మెటీరియల్ వస్తుంది. ఇలా రఫల్ స్లీవ్స్ వచ్చాయండి. యోక్ పార్ట్లో ఇదంతా కూడా మగ్గం వర్క్. మీకు హల్దీ పార్టీస్కి దానికి బడ్జెట్ ఫ్రెండ్లీగా కావాలంటే చాలా బాగుంటుంది ఇది. ఈ విధంగా మంచి బీడ్ వర్క్ అయితే ఇచ్చారండి ఇలా. సో హల్దీ పర్పస్ మీరు బడ్జెట్ ఫ్రెండ్లీ డ్రెస్ అనుకుంటే ఇది చాలా మంచి ఆప్షన్. రిచ్ లుక్ ఉంది. Two one nine nine is the price అండి. సో చాలా బాగుంది డ్రెస్ అయితే. నెక్స్ట్ వెరైటీ చూద్దాము. ఇవన్నీ కూడా ఫ్రాక్ మోడల్స్. వీటిల్లో ఇవే కాకుండా ఇక్కడ మీరు చూడొచ్చండి, లైక్ అక్కడ మానిక్విన్స్కి అవి ఉన్నాయి. ఇంకా హెవీ పార్టీ వేర్ dresses కావాలన్నా కూడా ఇక్కడ మీకు అవైలబుల్ ఉంటాయి. ఇంకొన్ని త్రీ పీసెస్ dresses ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను. అండ్ ఇది ఒక ప్రీమియం బ్రాండెడ్ డ్రెస్ అండి. కలర్ అయితే చాలా చాలా బాగుంది. డిఫరెంట్ ప్రింట్స్, ఇలాంటి ప్రింట్స్ అన్నీ ఇప్పుడు బాగా నడుస్తున్నాయి. Seventeen hundred and ninety nine రేంజ్లో వస్తుంది. Multi colour different designer print వచ్చిందండి. ఇలా లాంగ్ స్లీవ్స్, ఇక్కడ నెక్ లైన్లో మనకి వీనెక్ ఇచ్చేసి సింపుల్ ఇలా బీడ్ వర్క్ అనేది ఇచ్చారు. అండ్ దీనికి వచ్చేసి పీచ్ కలర్ బాటమ్ తీసుకున్నారండి ఇలా. అండ్ దుపట్టా వచ్చేసి సింపుల్గా నీట్గా షిఫాన్ దుపట్టా ఇచ్చేసారు విత్ సింపుల్ టాజిల్స్. దుపట్టా కూడా పెద్ద దుపట్టా వచ్చింది. సో లుక్ వైజ్ డ్రెస్ అనేది వేసుకుంటే ఇలా వస్తుందండి. సింపుల్ అండ్ సోబర్ లుక్, చాలా నచ్చింది నాకైతే. Medium to double X L sizes ఉంటాయి.
So previous Modern Maharani video lucky winner వచ్చేసి Divya Patnala seven four five four అనే మెయిల్ ఐడి నుంచి. She the one కరెక్ట్గా ఆన్సర్ చెప్పారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు చాలా బాగా నచ్చిన కాన్సెప్ట్ ఏంటంటే zardozi, katan bead, mirror works ఇవన్నీ యూజ్ చేసినా సరే చాలా అఫోర్డబుల్ ఉన్నాయి ప్రైజెస్. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. మంచి fabric, super affordable with perfect work, awesome అండి. లాస్ట్ త్రీ dresses లో purple, dark peach and white shrug models dresses నాకు వైట్ వన్ చాలా నచ్చింది. So this is the lucky winner comment అండి. కంగ్రాచులేషన్స్.
నెక్స్ట్ డిజైన్ చూపిస్తున్నా. మీరు చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైనర్ స్టైల్లో ఉన్నాయండి. ఇక్కడ ట్రయల్ రూమ్ అది ఉంటుంది. మీకు KPHB Metro Station కిందే ఉంటుందండి షాపు. KPHB Metro Station కింద పైన saki sarees ఉంటాయి. Opposite to metro car parking, పక్కనే H D F C bank and Anoo's parlours కూడా ఉంటాయండి. ఇంకొక బ్యూటిఫుల్ డిజైనర్ డ్రెస్ ఇది. సో ఇదంతా కూడా ప్రింట్ లాగా కనిపిస్తుంది వీడియోలో, బట్ ఇదంతా కూడా ఫ్రెంచ్ నాట్ వర్క్ అండి. ఈ డిజైన్ కంప్లీట్గా ఫ్రెంచ్ నాట్ వర్క్తో తీసుకున్నారు. గ్లాసీ క్రేప్ వస్తుంది కదా, అలాంటి మెటీరియల్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న మెటీరియల్. సో మీకు ప్రీమియం dresses కాబట్టి ఈ విధంగా నీట్గా కంప్లీట్ లైనింగ్తో కవర్ అయ్యి ఉంటుంది. చాలా గ్లోసీ మెటీరియల్ అండి ఇది. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ కూడా ఇలా గ్లోసీ మెటీరియల్తోనే ఇచ్చారు. ఇలా వస్తుంది బాటమ్ సేమ్ మెటీరియల్తో. అండ్ దుపట్టా వచ్చేసి మనకి సో దుపట్టా వచ్చేసి మనకి ఈ విధంగా మంచి చినాన్ దుపట్టా ఇచ్చారండి. ప్రీమియం చినాన్ దుపట్టా మీద మొత్తం మనకి ఈ విధంగా చికెన్ కర్రీ వర్క్ బూటీస్ అనేది ఇచ్చారు. కలర్ కూడా చాలా బాగుంది. ఈ డ్రెస్ వచ్చేసి టూ త్రిబుల్ నైన్ రేంజ్లో ప్రీమియం డ్రెస్ అండి. లుక్ చాలా బాగుంది. ఈ క్రేప్స్ అనేది మనకి పట్టులాగా చాలా బాగుంటుంది. కలర్ కూడా బాగుందండి. మీడియం టు మనకి డబల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా ఇవన్నీ అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ డిజైన్ అండి.
సో ఇది వచ్చేసి మనకి ప్రీమియం సిల్క్ మెటీరియల్లో వస్తుంది. పట్టులాగా ఉందండి డ్రెస్ అనేది. ఇది కూడా బ్రాండెడ్లో వచ్చింది. యోక్ పార్ట్ అంతా మనకి ఈ విధంగా మంచి బీడ్ వర్క్, కర్దానా వర్క్ అలా ఇచ్చారు. లాంగ్ స్లీవ్స్, ఇక్కడంతా కూడా మనకి బూటీ ఇలా వర్క్ అనేది ఇచ్చేసారండి. అండ్ లోపల లైనింగ్, దీనికి వచ్చిన బాటమ్ సెల్ఫ్ మెటీరియల్తో ఆర్గాన్జా దుపట్టా విత్ స్కాలప్ వర్క్తో ఇచ్చారు. సో ఇలా వచ్చేస్తుందండి dupatta. Two two nine nine రేంజ్లో మీకు చాలా బాగుంది డ్రెస్. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ప్యాంటు కూడా ఈ విధంగా పర్ల్ వర్క్ అది ఇచ్చారండి. సో డ్రెస్ అనేది వేసుకుంటే లుక్ ఈ విధంగా వస్తుంది. మెటీరియల్ ప్రీమియం ఉంది, మంచి షైనింగ్, మంచి క్వాలిటీతో ఉండే dresses అండి. మీరు చూస్తే కంప్లీట్ లైనింగ్తో వచ్చింది. కాటన్లో మనకి ఇది సింగిల్ ఫ్రాక్ అండి, లాంగ్ ఫ్రాక్ అండ్ డిజైనర్ లుక్తో వచ్చింది. ఇలా స్లీవ్స్ అయితే లోపల ఉంటాయి, ప్యూర్ కాటన్లో వచ్చింది. ఇలా హై నెక్ తోటి బ్రాండెడ్ డ్రెస్ ఏనండి. ఇలా పెద్ద ఫ్లేరీ వచ్చేస్తుంది. ఈ విధంగా మంచి ఫ్లేర్ వచ్చింది. కాటన్లో క్రష్డ్ కాటన్ అనమాట. అండ్ ఇలా బ్యూటిఫుల్ టాజిల్స్తో ఇచ్చారు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి only twelve hundred and ninety nine rupees అండి. మంచి గ్రీన్ కలర్లో వచ్చింది. లుక్ అయితే అవసరం ఉందండి, చాలా బాగుంది. లైట్ వెయిట్, మనకి ఎండాకాలంలో చాలా కంఫర్టబుల్గా ఉండే మెటీరియల్. అండ్ నెక్స్ట్ వచ్చేసి అంగ్రకా ప్యాటర్న్లో త్రీ పీస్ డ్రెస్ చూపిస్తున్నాను. మనకి ఆలియా కట్స్ తర్వాత ఇంకా trend is going to be in angrakhas అని చెప్పొచ్చు. And one eight nine nine is the price అండి. సో ఇక్కడంతా కూడా రియల్ మిరర్స్, not works ఇలా వచ్చాయి. సో ఈ విధంగా ఇక్కడ టాజిల్స్ ఇచ్చేసారు. ఇలా వచ్చిందండి లుక్ అయితే. కలర్ ఇంకా మంచి బ్రైట్ కలర్ అండ్ బాటమ్ మంచి క్వాలిటీ మెటీరియల్తో వచ్చింది. దుపట్టా మనకి షిఫాన్ సింపుల్ దుపట్టా ఇచ్చేసారు. ఇలా వస్తుంది లుక్ అనేది. So one eight nine nine is the price. మంచి బ్రైట్ కలర్ కోసం చూసేవారికి మంచి ఆప్షన్, ఫెస్టివ్ డ్రెస్గా వాడేసేయచ్చు. సో ఇవన్నీ కూడా టాప్ బ్రాండెడ్ dresses అండి, ప్రీమియం డిజైనర్ లుక్తో వచ్చాయి. ఇది చూసారా, కలర్ చాలా బ్యూటిఫుల్ వచ్చింది, మంచి రేర్ కలర్ కాంబినేషన్లో ఉందండి. సో యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఇలా బీడ్ వర్క్, చిప్ వర్క్ ఇచ్చారు, విత్ కప్స్ వచ్చాయండి. సో నైరా కట్ కట్ కూడా మనకి ఈ విధంగా మొత్తం కూడా హ్యాండ్ వర్క్ అనేది ఇచ్చారు. కింద ఇక్కడ ఫ్రిల్ డిజైన్ తీసుకున్నారండి. అండ్ ఇక్కడ కూడా మనకి ఈ విధంగా మొత్తం వర్క్ అనేది వచ్చింది. సో ఇక్కడ బ్యూటిఫుల్ కర్దానా అండ్ బీడ్ వర్క్ అయితే వచ్చిందండి. అండ్ దీనికి హిప్ బెల్ట్ కూడా ఇచ్చారు. సో హిప్ బెల్ట్ కూడా మనకి ఈ విధంగా మంచి హ్యాండ్ వర్క్తో ఇచ్చేసారు. దుపట్టా సెల్ఫ్ కలర్లో షైనింగ్ మెటీరియల్తో వచ్చింది. అండ్ బాటమ్ మనకి సెల్ఫ్ కలర్లో ఇచ్చారండి. సో ఓవరాల్ డ్రెస్ లుక్ అయితే ఈ విధంగా వస్తుంది విత్ హిప్ బెల్ట్. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు టూ జీరో నైన్ నైన్. మంచి పార్టీవేర్ డ్రెస్ అండి, ఏదైనా ఫోటోషూట్స్కి కూడా బాగుంటుంది. కలర్ కూడా డిఫరెంట్గా వచ్చింది. సో నెక్స్ట్ హల్దీ పర్పస్ అని చెప్పొచ్చు. త్రీ పీస్లోనే మంచి ఒక డిజైనర్ లుక్తో వచ్చిందండి, ఆర్గాన్జా మెటీరియల్. సో ఇది కూడా బ్రాండెడ్ డ్రెస్సే. అండ్ ముందైతే మనం ఇక్కడ యోక్ పార్ట్లో నెక్ లైన్లో రియల్ మిరర్స్, కర్దానా అండ్ బీడ్ వర్క్తో ఇచ్చారండి. స్లీవ్స్ వచ్చేసి ఈ విధంగా మంచి బలూన్ స్లీవ్స్ తీసుకున్నారు. సో వేసుకున్నప్పుడు అది ఇంకా చాలా పర్ఫెక్ట్గా కనిపిస్తుందండి. ఫ్రాక్ వచ్చేసి ఈ విధంగా చాలా లైట్ వెయిట్లో చాలా బాగుంది. దీనికి హిప్ బెల్ట్ ఇచ్చారండి.
మనకి ఈ విధంగా రియల్ మిరర్స్తో హిప్ బెల్ట్ బీడ్ వర్క్తో ఇచ్చారు. అండ్ ప్యాంట్ దుపట్టా కూడా సెల్ఫ్ ఆర్గాన్జా మెటీరియల్తో ఇచ్చారు సింపుల్గా. అసలు నిజంగా చాలా బాగుందండి. ఇప్పటిదాకా మనం చాలా లాంగ్ ఫ్రాక్స్ చూసుంటాము, but this is so special with this beautiful balloon sleeves అండి. ఇలా వస్తుంది, కంప్లీట్లీ డిజైనర్ లుక్ ఉంటుంది వేసుకున్నప్పుడు. ఇలా మనకి ఇలా ఇది లెగుసుకునే ఉంటుందండి ఈ కైండ్ ఆఫ్ స్టిచ్చింగ్ వల్ల. సో ఆ లుక్ ఇంకా బాగుంటుంది. అండ్ సో దీని ప్రైస్ మీరు వాట్సాప్ చేస్తే చెప్తారండి. డ్రెస్ అయితే చాలా చాలా బాగుంది. ఒక బ్యూటిఫుల్ డ్రెస్ అండి, ఒక మంచి డిజైనర్ లుక్తో వచ్చింది. ఇది కూడా బ్రాండెడ్ డ్రెస్సే, బ్లాక్ కలర్లో సూపర్ మెటీరియల్తో వచ్చింది. చాలా ప్రీమియం ఉందండి. ఇదంతా కూడా రియల్ మిర్రర్ వర్క్ అనమాట. ఫ్యాన్సీగా ఉంది colour combination and designs. Three by four sleeves, straight cut వచ్చింది. వేసుకున్నప్పుడు కూడా మాకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. అండ్ దీనికి బాటమ్ వచ్చేసి బ్లాక్ కలర్లో డోలా మెటీరియల్తో ఇచ్చారు. దుపట్టా కొంచెం డిజైనర్ లుక్తో క్రియేట్ చేశారండి. మనకి ఏ డ్రెస్ అయినా కూడా దుపట్టాతో వేసుకున్నప్పుడు కదా ఇంకా బాగా హైలైట్ అవుతుంది. సో ఒక మంచి బ్యూటిఫుల్ వర్క్తో ఈ దుపట్టా సెట్ చేశారు. సో ఓవరాల్గా డ్రెస్ లుక్ అనేది ఈ విధంగా వస్తుందండి with this beautiful heavier dupatta. So dark కలర్లో ఒక మంచి పార్టీ డ్రెస్ అని చెప్పొచ్చు. Two three nine nine is the price. So ఇది బాగా హిట్ అయిన డిజైన్ అండి, మళ్ళీ రీస్టాక్ అయింది. ఇది రా మనకి ఈ విధంగా షార్ట్, మనకి ఈ డిజైన్ ఏంటంటే బాగా సూపర్ హిట్ అయింది అనమాట అన్ని కైండ్ ఆఫ్ డిజైన్స్లో. ఇది సింపుల్ ఆలియా కట్ క్రియేట్ చేశారు. మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి. కింద ఈ విధంగా మనకి సింపుల్ థ్రెడ్ లేస్ వర్క్ అనేది ఇచ్చారు. సో దీనికి వచ్చిన బాటమ్ మనకి సో ఈసారి ఇలా వచ్చారు. ఇదే మెటీరియల్తో షరారా తీసుకున్నారండి. షరారా కూడా కిందంతా ఈ విధంగా ఫ్రింజిల్స్ అనేది యాడ్ చేశారు. దీనికి దుపట్టా వచ్చేసి మనకి షిఫాన్ దుపట్టా ఇచ్చారు సింపుల్గా. సో ఇలా టేపింగ్ వర్క్ అనేది ఇచ్చేసి కింద టాజిల్స్ పెట్టేశారండి. ఇలా షరారాతో వచ్చింది ఈసారి అయితే. సో ఈసారి మనకి బ్యూటిఫుల్ షరారాతో వచ్చింది. టూ టూ నైన్ నైన్ రేంజ్లో ఉందండి. సో ఈ మోడల్ మనకి బాగా హిట్ అయింది కాబట్టి ఇప్పుడు షరారా డిజైన్లో తీసుకోవాలి అనుకునే వారికి మంచి ఆప్షన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అంతే అండి, బాగా మల్టిపుల్ టైమ్స్ రీస్టాక్ అవుతూ ఉంటుంది ఈ డిజైన్, బాగా హిట్ అయిన డిజైనే. చినాన్ మనకి లైట్ వెయిట్ మెటీరియల్లో వస్తుందండి. ఈ విధంగా ఫ్లేరీ అనార్కలి స్టైల్లో వస్తుందన్నమాట. ఈ విధంగా కింద బ్యూటిఫుల్ లేస్ వర్క్తో ఇచ్చారు. అండ్ బాటమ్ వచ్చేసి మీకు కొంచెం అఫ్ఘానీ స్టైల్ లుక్ అనేది ఉంటుంది. కింద ఈ విధంగా దుపట్టా వచ్చేసి మనకి మంచి లావెండర్ కలర్లో సింపుల్గా షైనీ మెటీరియల్తో ఇచ్చారండి. సో ఇలా వస్తుంది. ఇది కూడా బ్రాండెడ్లోనే మనకి ఇది కాపీస్లో కూడా చాలా రకాలు దొరికేస్తూ ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి sixteen hundred and ninety nine. చినాన్లో three piece dress ఇది. సో నెక్స్ట్ డ్రెస్ చూపిస్తున్నానండి. అగైన్ మనం హల్దీ కోసం వన్ మోర్ డిజైన్ చూస్తున్నాము. ఇది కూడా బ్రాండెడ్లో వచ్చిందండి. సో ఇది వచ్చేసి మనకి ప్యూర్ మెటీరియల్లో, ప్యూర్ సిల్క్ ఉంటుంది కదా అలాంటి మెటీరియల్. ఇక్కడ సింపుల్గా ఇలా హ్యాండ్ వర్క్ ఇచ్చారు. ఇదంతా కూడా పెయింటింగ్ వర్క్ అండి. దాని మీద మళ్ళీ హ్యాండ్ మగ్గం వర్క్ ఇచ్చి మొత్తం హైలైట్ చేశారు. బాటమ్ మనకి ఇలా సిల్క్ మెటీరియల్తో దుపట్టా కూడా మనకి మొత్తం కూడా పెయింటెడ్ స్టైల్ దుపట్టా ఇచ్చారండి. సో మనకి ఎక్కడా దొరకనంత హ్యూజ్ డిజైన్స్ వచ్చాయి ఈసారి అయితే పార్టీ వేర్లో. సూపర్ ఉన్నాయండి ఇవన్నీ, సంక్రాంతి కోసం అలా వాడేసుకోవచ్చు అనమాట. ఇది చూడండి, దుపట్టా కూడా మంచి హెవీ హెవీ పెయింటెడ్ వర్క్తో వచ్చింది. అండ్ దీని price two three nine nine అండి. చాలా బాగుంది, హైలైట్గా ఉంది పీస్ అయితే టూ త్రీ డబల్ నైన్లో. కలర్ కూడా చాలా చాలా బాగుందండి. ఇది వచ్చేసి ప్యూర్ బనారసి సిల్క్ ఉంటుంది కదా, అదండి మెటీరియల్. ఇలా మంచి షైనింగ్ వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి క్లోజ్ నెక్ వచ్చి ఇక్కడంతా ఒక మంచి డిజైనర్ స్టైల్లో క్రియేట్ చేశారు. స్లీవ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా లాంగ్ స్లీవ్స్ అండి. స్లీవ్స్ కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ హెవీగా వర్క్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి ఇలా ప్యూర్ కాటన్ లైనింగ్తో ఎండ్ చేశారండి. మొత్తం కూడా బనారసి వీవింగ్లో వచ్చింది. అండ్ బాటమ్కి కూడా మనకి ఇలా సైడ్ జిప్పర్ అది వస్తుందండి. సో దుపట్టా వచ్చేసి ప్యూర్ ఆర్గాన్జాలో మనకి ఈ విధంగా వర్క్ తోటి వచ్చింది చూడండి. అంటే క్లాసీ ఐటమ్ ఇది, ఇంకా కొంచెం హీరోయిన్ ఓరియంటెడ్ dresses ఉంటాయి కదా, అలాంటి స్టైల్ అండి. సో వైట్లో కావాలి, ఇలా నీట్గా ఉండాలి అనుకుంటే చాలా బాగుంది ఈ డ్రెస్ కూడా. అండ్ ఇది two one double nine is the price అండి. చాలా ప్రీమియం లుక్ అయితే వచ్చింది, చాలా బాగుంది. కొద్ది రోజులు వాడాక మనం డై కూడా చేయించుకోవచ్చు ఈ డ్రెస్ని. అండ్ నెక్స్ట్ పీస్ వచ్చేసి ఇలా ఒక మంచి వర్క్లో చూస్తున్నామండి. కలర్ కూడా బ్యూటిఫుల్ కలర్, అంటే బ్రైట్ కలర్ అనమాట. ఇది కూడా బ్రాండెడ్ డ్రెస్సేనండి. యోక్ పార్ట్లో మనకి ఇదంతా కూడా బీడ్ వర్క్, not work ఈ విధంగా వచ్చింది. లాంగ్ స్లీవ్స్ వచ్చాయండి. అండ్ ప్యాంట్స్, ప్యాంట్ కూడా మనకి ఇక్కడ హ్యాండ్ వర్క్ అనేది ఇచ్చారు. ఆర్గాన్జా దుప్పట్టా విత్ మొత్తం కట్ వర్క్ వచ్చింది. కట్ వర్క్ కింద కూడా మీకు ఇలాగా వర్క్ అయితే ఇచ్చేసారు. మొత్తం స్కాలప్ చేశారండి. ఈ డ్రెస్కి హైలైట్ ఏంటంటే ఇలా కలర్ ఇంకొంచెం ఇలాంటి మంచి నేరేడు పండు రంగు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి fifteen hundred and ninety nine. Reasonable ప్రైస్లో మీకు ఇంకా మంచి డ్రెస్ అండి, డిజైనర్ లుక్ వచ్చింది దీనికి కూడా. సో నెక్స్ట్ త్రీ పీస్ వచ్చేసి ఇంకొంచెం డిఫరెంట్గా ఉందండి. సో త్రీ పీస్ మనకి ఇది ఈ విధంగా మంచి డిఫరెంట్ లుక్తో వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ కలర్ అండి. ఇదంతా కూడా మంచి work, bead work, cut work అలా ఇచ్చారు. స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా లాంగ్ స్లీవ్స్ ఈ విధంగా మంచి డీప్ వర్క్ అయితే ఇచ్చారు. ఇక్కడ కూడా మంచి కట్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారండి. గ్రేలో ఒక మంచి డిజైనర్ లుక్ ఉంది. ఇలా డోలా మెటీరియల్తో బాటమ్ ఇచ్చారు. అండ్ దుపట్టా కూడా మనకి ఇలా గ్రాండ్ లుక్ అయితే క్రియేట్ చేశారు. కలర్ నప్పుతుంది అనుకున్న వాళ్ళకి one of the best piece అండి. మంచి కలర్, స్లీవ్స్కి అంతా కూడా ఈ విధంగా బ్యూటిఫుల్గా వర్క్ తోటి హైలైట్ చేసి ఇచ్చారు. అండ్ దీని యొక్క ప్రైస్ మీకు టూ టూ నైన్ నైన్ అండి. షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. Medium to double X L sizes ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా కామన్ dresses అయితే ఇంకా మీకు బోల్డ్ ఉంటాయండి. నేను ఎవ్రీ వీక్ ఒక వీడియో అయితే ఇక్కడ నుంచి ఇస్తూనే ఉంటాను. అండ్ ఇది నెక్ లైన్లో ఈ విధంగా వర్క్ వచ్చింది. దుప్పట్టా మీకు హెవీ బనారసి దుప్పట్టా ఇచ్చారండి. సో ఇలా వస్తుంది ఈ డ్రెస్ అయితే, చాలా బాగుంది హెవీగా. అంటే ఒక మంచి పార్టీ వేర్ ఫొటోస్కి దానికి బ్రైట్గా కావాలి అనుకునే వాళ్ళకి బాగుంటుంది. Only thirteen hundred and ninety నైన్లో మీకు ఎంత బ్యూటిఫుల్ డ్రెస్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఫ్రీ షిప్పింగ్తో. ఇంత పెద్ద దుప్పట్టా, మనం దుప్పట్టా కోసమే సెవెన్ ఎయిట్ హండ్రెడ్ పెట్టేస్తూ ఉంటాం కదా, ఇంత మంచి దుప్పట్టా ఇచ్చారండి. Very affordable price. So చాలా రీజనబుల్ ప్రైజెస్లో మీకు ఈ విధంగా బోల్డ్ వెరైటీస్ అయితే ఉంటాయండి. అంటే చాలా స్టైలిష్ అండ్ డిజైనర్ లుక్తో మీకు చాలా కలెక్షన్స్ ఉంటాయి. ఇది వచ్చేసి సింగిల్ పీస్ అండి, మంచి బ్రాండెడ్లో మనకి మల్టీ కలర్స్లో సింగిల్ పీస్ ఈ విధంగా కాలర్స్ తోటి వస్తుంది. స్లీవ్స్ మనకి లాంగ్ స్లీవ్స్. ఇక్కడంతా మనకి ఇలా side adjustment or bow create చేసుకోవడం కోసం ఇలా ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఇలా బటన్స్తో హైలైట్ చేశారు. ఈ విధంగా మంచి స్లిట్ అయితే వచ్చేస్తుందండి. సో దీని యొక్క ప్రైస్ మీకు thirteen hundred and ninety nine, premium dress ఇది. సో నెక్స్ట్ కూడా ఇలా ఫ్రాక్లోనే ఇది బాగా ఉంటుందండి. లెవెన్ నైంటీ నైన్ రేంజ్లో విత్ హిప్ బెల్ట్ వస్తుంది. సో దీంట్లో చాలా కలర్స్ కూడా వచ్చాయి, డిఫరెంట్ కలర్స్, బాగా హిట్ అయిన డిజైన్. మళ్ళీ మనకి ఇది రీస్టాక్ అయింది. ఇలా హిప్ బెల్ట్తో వచ్చిందండి. చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి. కన్వీనియంట్గా కంఫర్టబుల్గా ఉండే మెటీరియల్ కోసం అయితే ఇలాంటివి తీసుకోవచ్చు. Eleven hundred and ninety nine is the price అండి. సో ఇది వచ్చేసి మనకి ఆలియా కట్లో స్లిట్ వచ్చింది. అండ్ లోపల వచ్చేసి మనకి సో ఇది వచ్చేసి మనకి ఈ విధంగా మంచి స్కర్ట్ వస్తుందండి. లోపల స్కర్ట్ కూడా లోపలంతా మనకి can cans అవి ఇచ్చారు. అండ్ దానిపైన వచ్చేసి మనకి ఈ విధంగా సెల్ఫ్ కలర్లో డిజైనర్ లుక్ తోటి ఈ విధంగా స్లిట్ తోటి పైన ష్రగ్ అనేది ఇచ్చారండి. సో లుక్ అనేది ఇలా వస్తుంది వేసుకుంటే. అంటే సింపుల్ dresses కాకుండా కొంచెం స్టైలిష్ లుక్ కోసం చూసేవారికి చాలా బాగుంటుంది. ఈ ఒక పార్ట్లో కూడా హెవీ వర్క్ వచ్చిందండి. దుపట్టా మనకి చినాన్లో ఈ విధంగా ఇచ్చారు. చాలా సాఫ్ట్ ఉంది మెటీరియల్. సో కలర్ కూడా చాలా బాగుంటుందండి. అంటే ఫోటోషూట్కి దానికి బ్యూటిఫుల్ డ్రెస్ అని చెప్పొచ్చు. Two triple nine is the price. Branded dress అండి, హెవీ పీస్ మీకు. సో పెద్ద షోరూమ్స్లోకి వెళ్తే డెఫినెట్గా ఇవన్నీ కూడా మనకి ఫైవ్ థౌజండ్ ప్లస్లో ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి. ఇది కూడా మనకి ప్యూర్ మెటీరియల్లో ప్యూర్ ఆర్గాన్జా ఉంటుంది కదా, రియల్ ఆర్గాన్జా ఆ ఫ్యాబ్రిక్ అండి. సో ఇదంతా కూడా హెవీగా వర్క్ అనేది ఇచ్చారు. మంచి పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. చాలా లైట్ వెయిట్ డ్రెస్ ఇది. స్లీవ్స్ లాంగ్ వచ్చాయి. అక్కడక్కడ ఈ విధంగా కర్దానా వర్క్ కూడా తీసుకున్నారండి. సో బాటమ్ దుపట్టా, దుపట్టా మీకు ఈ విధంగా ఆర్గాన్జా దుపట్టా ఇచ్చారు. Two six double nine is the price. ఈ వర్క్ అంతా ఈ ఫ్యాబ్రిక్కి చాలా కాస్ట్ ఉంటుందండి. అండ్ ఇదంతా కూడా హెవీగా వర్క్ ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్ పీసే ఇది కూడా. So last and final piece అండి. Sixteen hundred and ninety nine రేంజ్లో ఒక డిఫరెంట్ లుక్తో వచ్చింది. ఈ విధంగా మనకి ఫ్లిప్ కాలర్స్ బాగా ట్రెండింగ్ కదా. ఇదంతా రియల్ మిర్రర్స్ అండ్ కర్దానా వర్క్ వచ్చిందండి. స్లీవ్స్ కూడా మనకి ఈ విధంగా డిజైన్ లుక్ ఇచ్చారు. ఇదంతా స్ట్రైట్ కట్ ఇచ్చారండి. ఇక్కడ యోక్ పార్ట్లో కూడా మనకి వర్క్ని ఇట్లా క్యారీ చేశారు. అండ్ మ్యాచింగ్ బాటమ్ ఇచ్చారు. ఇది కొంచెం అఫ్ఘానీ స్టైల్ ప్యాంట్ ఇచ్చారండి. కలర్ కూడా బాగుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి sixteen hundred and ninety nine. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకొని ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్లో ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you for watching. Happy shopping friends.